33 మంది తాగి డ్రైవింగ్ చేస్తుంటే మా ఎస్ఐలు, సిఐ మీ అందరినీ అప్రహెండ్ చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. అది మంచిదేనా? 33 మంది ఉంటే ఇలా మంచిది కదా. ఆయన తాగి డ్రైవింగ్ చేస్తూ ఎదుటివాడిని గుద్దొచ్చు, ఆయన స్కిడ్ అయి పడిపోవచ్చు. నిన్న మీరు చూసి ఉంటారు వాట్సాప్లలో, వీడియోలల్లో, సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో చూసి ఉంటారు. చనిపోయాడు. ఓకే, మనిషి ప్రాణం విలువైనది. అన్నిటికన్నా విలువైంది ఏంది? డబ్బులు కాదు, మనిషి ప్రాణం విలువైంది. ప్రమాదం జరిగితే మళ్ళీ చనిపోతే మళ్ళీ ప్రాణాన్ని తేగలుగుతామా? తేలేము. మీరు త్రాగి డ్రైవింగ్ చేయడం వల్ల మీకేమైనా కావచ్చు, లేదా ఎదుటి వారికి గుద్ది ఏమైనా జరగవచ్చు. దానివల్ల మనిషి ప్రాణం పోతే ఆ కుటుంబము, ఆ పిల్లలు, భార్య పిల్లలు దిక్కులేని వాళ్ళు అవుతారు. అవునా కదా? అందుకని మీ మంచి గురించి ఈ కార్యక్రమం. ఇక ముందు ఎప్పుడైనా సరే మీ దగ్గర చూపించి చెక్ చేయించుకొని అన్నీ ఉంటే ఎటువంటి ఫైన్ లేరు. లేని పక్షంలో వారికి ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. అవసరమైన చోట కోర్టుకు కూడా కేసులు పట్టి పంపడం జరుగుతుంది. ఓకేనా? అంతేనా? అందరికి అర్థమైంది కదా? రైట్, ఓకే. మీరు లోపల ఉండండి, లోపల తీసుకెళ్తాం. నలుగురు తీసుకురండి, ఎక్కువ ఫస్ట్. ఓకే. ఈరోజు నల్లగొండ జిల్లా నకిరేకల్లు పట్టణంలో జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ గారి ఆదేశానుసారము మేము ఇక్కడ ఆపరేషన్ చబుత్రా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. దాదాపు 120 మంది పోలీస్ సిబ్బందితో ఇద్దరు సిఐలు, 10 మంది ఎస్ఐలు, మేము అందరం కలిసి ఒక 10 బృందాలుగా టీమ్స్ ఏర్పాటు చేసి ఈ నకిరేకల్ పట్టణాన్ని పూర్తిగా నలుదిక్కుల చెకింగ్ చేయడము మరియు 11 నుంచి 1:30 వరకు ఎవరైతే అన్నెసరీగా రోడ్లపైన తిరుగుతారో, ఎవరైతే వాళ్ళు వెహికల్ పైన తిరుగుతూ న్యూసెన్స్ చేస్తున్న అటువంటి వాళ్ళను పట్టుకోవడం జరిగింది. 123 పర్సన్స్ను పట్టుకోవడము, అదేవిధంగా టూ వీలర్స్ వచ్చేసి 94 టూ వీలర్స్ను తీసుకురావడం జరిగింది. ఫోర్ వీలర్స్ వచ్చేసి 9 ఉన్నాయి, త్రీ వీలర్స్ 5 ఉన్నాయి. అందులో ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి టూ వీలర్స్ కానీ వెహికల్స్ కానీ నడిపిన వాళ్ళను కూడా drunk and drive breath analyze test చేయడం జరిగింది. ఆ టెస్ట్లో మనకు 36 persons drunk and drive చేస్తూ పట్టుబడ్డారు. వాళ్ళను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టాటా ఏసీ వాహనంలో 12 క్వింటాల్స్ రైస్ అవి ఎటువంటి బిల్స్ లేకుండా తరలిస్తున్నారు. అటువంటి వాటిని కూడా ఒకటి టాటా ఏసీ వాహనాన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాటిని వెరిఫై చేసి ప్రాపర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా టోటల్గా ఎవరైతే ఈ వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్ యొక్క డాక్యుమెంట్స్, అదేవిధంగా వాటికి నెంబర్ ప్లేట్లు ఉన్నాయా లేవా అని చూడడము, అదేవిధంగా వాటి డ్రైవింగ్ లైసెన్స్ ఎవరైతే నడుపుతారో వాళ్ళ ఇన్సూరెన్స్, అన్ని డాక్యుమెంట్స్ వెరిఫై చేసి వాటికి డాక్యుమెంట్స్ లేని వాటిపైన ఫైన్స్ ఇంపోజ్ చేయడము, అదేవిధంగా అవసరమైన చోట్ల కేసులు పెట్టి కోర్టులో కూడా హాజరుపరచడం జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి, వారి పిల్లలు నైట్ పూట ఆఫ్టర్ 9 ఓ క్లాక్ బయటికి ఎందుకు వెళ్తున్నారు, వాళ్ళు ఎందుకు వెళ్తున్నారు, ఏం పని మీద వెళ్తున్నారు, చెడు సావాసం చేస్తున్నారా, లేకపోతే వేరే మద్యపానాన్ని కానీ లేదా గాంజా కానీ అలవాటు పడుతున్నారని నిఘా పెట్టవలసిన ఆవశ్యకత ఉంది. వాళ్ళు బయటికి వెళ్ళి ఉంటే ఏదో ఒక చెడు వ్యసనాలకు, దుర్వ్యసనాలకు రాత్రిపూట అలవాటు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండి తల్లిదండ్రులు వాళ్ళ పట్ల నిఘా ఉండాలి, కలిగి ఉండాలి. ఎవరైనా అటువంటి మద్యపానాన్ని కానీ డ్రగ్స్ కానీ అలవాటు పడే అవకాశం ఉన్నదని తెలిసినప్పుడు మీరు మా ఎస్హెచ్ఓలను సంప్రదిస్తే మేము కూడా పిల్లలకు కౌన్సిలింగ్ చేస్తాము. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.